ఏ ఐ వై ఎఫ్ 21వ జిల్లా మహాసభలు బుధవారం ప్రారంభమయ్యాయి. ఈ మహాసభల ప్రారంభోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని ఏఐవైఎఫ్ నాయకులు, జిల్లా నాయకులు భారీ ర్యాలీగా కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ వరకు వెళ్లి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి వారి ఆశయాలను కొనసాగిస్తామని ప్రతిజ్ఞ పూనారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర, జిల్లా అధ్యక్షులు చైతన్య, జిల్లా కార్యదర్శి వలి, రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబాని, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాసర్జీలు రాష్ట్ర ప్రభుత్వం అధికారం కోసం ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి తొక్కి విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని మోసం చేసిందని మీడియా ముందు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు పరుచూరి రాజేంద్ర బాబు, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా 21వ జిల్లా మహాసభలు ఈరోజు గుంటూరు నగరంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా యువజనులతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఇంతకుముందు తెలంగాణ కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా రాజధాని ప్రాంతం ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి
ఏఐవైఎఫ్ 21వ మహాసభలు గుంటూరు నగరంలో జిల్లా మహాసభలు నిర్వహించుకుంటా ఉన్నాము. ముఖ్యంగా అఖిల భారత యువజన సమాఖ్య నాటి నుంచి నేటి దాకా ఎన్నో ఉద్యమాలు చేసింది. విద్యార్థి యువజనులకి చదువు తగ్గ ఉద్యోగాలు కావాలని కోరుతా ఉన్నాము. నేడు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము, గత ప్రభుత్వం 2,65,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని ఆయన ఉద్యోగాన్ని ఊడగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పరిమితమయ్యారు. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు
అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా 21వ మహాసభలో ఈ రోజు నుంచి ప్రారంభమవుతూ ఉన్నాయి. మహాసభ యొక్క మెయిన్ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఏ విధంగా యువకులకి పోరాటం చేయడం వల్ల ఉద్యోగాలు సాధించగలం అనేది ఈ మహాసభలో చర్చించడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జనవరి 1న జాబ్ క్యాలెండర్ ఇస్తానని అధికారంలోకి వచ్చాక ఉన్న జాబుల్నే తీసేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే కూటమి ప్రభుత్వ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారికి మంత్రి పదవి వచ్చిందే కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు ఎవరికి కూడా ఉద్యోగాలు.